టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇండోసోల్ పరిశ్రమ ఏర్పాటు అయితే ఇరవై వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెప్పారు. కంపెనీ కోసం మొదట్లో ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు సేకరించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించిన రైతుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని కేవలం నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు మాత్రమే తీసుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అంగీకరించారని చెప్పారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ విలువపై ఎకరాకు రెండున్నర రెట్లు మాత్రమే అంటే ఎకరాకు పన్నెండు పాయింట్ ఐదు లక్షలు వాస్తవంగా లభిస్తుందని చెప్పారు. అయితే కరేడు రైతులకు మేలు చేయాలన్న ఉద్దేశంతో నష్టపరిహారం ఇరవై లక్షలకు పెంచినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అందుకు ఇండోసోల్ కంపెనీ కూడా ఒప్పుకుందని, నష్టపరిహారం పెంచడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, తమ భూములు ఇచ్చేందుకు ఒప్పుకుంటున్నారని అన్నారు. భూమి ఇచ్చిన ప్రతి రైతు ఇంటిలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేలా కలెక్టర్ అంగీకరించారని తెలిపారు. సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమం కోసం ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు వారి మొహాల్లో చిరునవ్వులు కనిపిస్తున్నాయని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ఆగస్టు రెండవ తేదీన దర్శిలో పర్యటించనున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేస్తున్నట్లు తెలిపారు. గత ఐదేళ్లలో విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడ్డ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు ఎందుకు వచ్చారు, ప్రజలకు సమాధానం చెప్పాలని నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. మైనింగ్ పేరుతో కోట్లు కొల్లగొట్టిన కాకాని గోవర్ధన్ రెడ్డి, మహిళలపై నోరు పారేసుకున్న ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి వ్యక్తులను పరామర్శించి సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో తెలియడం లేదన్నారు. పరామర్శల పేరుతో వైసీపీ గ్యాంగ్ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుందని, అధికారుల పట్ల అవమానకరంగా వ్యవహరిస్తున్నారని, ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా ముఖ్యమంత్రి గట్టి చర్యలు తీసుకోవాలని నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. అనంతరం గడిచిన ఏడాది కాలంలో కందుకూరు నియోజకవర్గానికి అత్యధికంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిధులు విడుదలయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. సుమారు నాలుగు వందల పది మందికి మూడున్నర కోట్ల రూపాయల చెక్కులు అందించామని, వారంతా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షుడు బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, ఇతర
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈ సుపరిపాలన తొలివేడు కార్యక్రమం, డోర్ టు డోర్ కార్యక్రమంలో మేము తిరుగుతూ ఉంటే ప్రజల నుంచి ఈ ఏదైతే తల్లికి వందనం బ్రహ్మాండమైన నైంటీ నైన్ పర్సెంట్ ప్రజల నుంచి సానుకూల వాతావరణం. ఆ రోజు గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్రలో ఈ పేదవాళ్ళ పిల్లలు చదువు దూరం అవుతూ ఉన్నారు, వాళ్ళకి అందరికీ సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ ఉమ్మడి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా అమౌంట్ ఇవ్వాలని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రులు మన లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమం దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా పేద ప్రజల పిల్లలకి ఈ తల్లికి వందనం కార్యక్రమం తీసుకోవడం ప్రజల నుంచి బ్రహ్మాండమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నారు ఏ ఇంటికి పోయినా మహిళా సోదరిమణులు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు రెండో తారీఖు దర్శి కూడా రావడం జరుగుతుంది. ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే అన్నదాతలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి దానిలో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాంచింగ్ కార్యక్రమం ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలోనే ఎన్నుకొని దర్శి నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ రైతుల పట్ల ఎటువంటి మంచి ఆలోచన విధానం ఉందో మనందరం కూడా ఆలోచించాలని చెప్పి, అలాగే ఈరోజు రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఇవ్వనని ఇవ్వని విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా సంవత్సరం కాలంలోనే సుమారు నాలుగు వందల పది మందికి ఈ నియోజకవర్గంలో బెనిఫిషరీస్ ఇవ్వడం జరిగింది. మూడున్నర కోట్ల రూపాయల డబ్బులు కూడా పేద ప్రజలకు ఏవైతే ఆరోగ్యంలో ఆరోగ్యానికి ఖర్చు పెట్టుకొని పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సహాయం చాలా ఉపయోగపడుతుందని చెప్పి ప్రజల నుంచి కూడా బ్రహ్మాండమైన స్పందన. గత ప్రభుత్వంలో చూశారు మీరందరూ కూడా, ఎక్కడ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు తీసుకోవాలంటే చెప్పులు ఎరిగిపోయే పరిస్థితి. అదేవిధంగా మీరందరూ కూడా గత ప్రభుత్వ విధ్వంసం, ఈ ప్రభుత్వ అభివృద్ధి మీరందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పట్టణానికి వస్తూ ఉన్నాడు ఊరేగింపుతో. నేను అడుగుతా ఉన్న సూటిగా, ఈ నెల్లూరు నియోజకవర్గానికి వచ్చే ముందు ఏ మంచి పనులు చేసి జైల్లో ఉన్నారో అది కూడా చెప్తే ఈ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా, నెల్లూరు జిల్లా ప్రజలు కూడా ఒకసారి మీ రాకను స్వాగతిస్తారని చెప్పి, అదేవిధంగా ఒక సాటి సహచర ఎమ్మెల్యేని, మహిళని కూడా చూడకుండా ఏ విధంగా ప్రజలు అసహించుకునే భాషతో మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రసంగం కూడా చూసాం. ఇటువంటి వాళ్ళని పరామర్శించడానికి, ఇటువంటి వాళ్ళని కలవడానికి ప్రతిపక్ష నాయకులు వస్తూ ఉన్నారంటే వీళ్ళ రాష్ట్రంలో వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళ రౌడీయిజం ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మనం ఏదన్నా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ప్రజల నుంచి హర్షం వ్యక్తం చేయాలి కానీ ఇటువంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి వస్తే సభ్య సమాజం కూడా అసహించుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఇటువంటి విధానాలతో ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారో ప్రజలకు కూడా, ప్రజలందరూ కూడా, విఘ్నులైన ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా దౌర్జన్యం, పోలీసు అధికారుల మీద దౌర్జన్యం, లేకపోతే అధికారుల మీద దౌర్జన్యం చేసి ఈ ఏవైతే ఈ ఊరేగింపు కార్యక్రమాలు పెడుతున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటువంటి నాయకులు ఈ ఏదైతే ఈ ర్యాలీల్ని కంట్రోల్ చేయకపోతే వీళ్ళు సమాజానికి చెడు ఆలోచన సమాజాన్ని కూడా ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి. ఇటువంటి విధానాన్ని కంట్రోల్ చేయకపోతే వీళ్ళు రాబోయే రోజుల్లో ఇంకా పెట్టరేకపోయే పరిస్థితి ఉందని చెప్పి, ఇటువంటి అరాచకవాదులను కంట్రోల్ చేయకపోతే ఈ రాష్ట్రానికే నష్టం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా గత మనం మన ప్రాంతానికి ఇండోసోల్ పరిశ్రమ మీరందరూ కూడా తెలిసి ఏపీ ఏపీఐఐసిసి నోటిఫికేషను ఆ రోజు ఏదైతే గత ప్రభుత్వంలో ఈ రావూరు చేవూరు ప్రాంతంలో ఇండోసోల్ పరిశ్రమకి ఆనాటి ప్రభుత్వం ల్యాండ్ జియో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ప్రభుత్వం అయిపోయేటప్పుడు కూడా వాళ్ళకి ఒక ఎకరం కూడా పొజిషన్ ఇవ్వలేని పరిస్థితి మీ అందరూ కూడా తెలిసిన విషయం. ఆ తర్వాత వచ్చిన ఉమ్మడి ప్రభుత్వం వాళ్ళకి ఒక యాభై ఎకరాలు రిజిస్టర్ చేసి దాంట్లో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసిన పరిస్థితి మన ఇండోసోల్ పరిశ్రమ. ఆ తర్వాత ఈ ప్రపంచంలోనే మంచి ఆయిల్ కంపెనీ ఒక బీపీసీఎల్ సంస్థ మన ప్రాంతానికి, సముద్ర తీర ప్రాంతానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి గారు ఈ ప్రాంతం మంచిదని చెప్పి మన ప్రాంతానికి తీసుకొచ్చిన సందర్భంలో ఆ రోజు ఇండోసోల్ పరిశ్రమని అక్కడి నుంచి కరేడు ప్రాంతానికి వాళ్ళ కంపెనీ ప్రతినిధులతో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారు కరేడు ప్రాంతాన్ని ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు. గత ట్వంటీ డేస్ నుంచి గ్రామ సభలు, ఆ తర్వాత వచ్చిన కార్యక్రమాలన్నీ మీ అందరూ కూడా తెలిసిన విషయం. ఆ తర్వాత అక్కడ ఉండే మార్కెట్ వాల్యూ ఐదు లక్షలే ఉండడం, రైతు సోదరులకు కూడా ఆ ప్రైస్ ఏదైతే are and are package ఇప్పుడు కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం టూ పాయింట్ ఫైవ్ ఏదైతే మార్కెట్ వాల్యూకి టూ పాయింట్ ఫైవ్ వచ్చే పరిస్థితి, దానిలో భాగంగా ఆ రోజు అక్కడ ఉన్న మార్కెట్ పరిస్థితిని క్యాలిక్యులేషన్ చేస్తే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ రావడం, అన్నీ కూడా వాస్తవంగా అక్కడ ఉండే రైతు రేట్లు కూడా మనందరికీ తెలిసిన విషయం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ కలెక్టర్ గారికి ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకొని పోవడం జరిగింది. అలాగే ఏదైతే ఆ రోజు ఎనిమిది వేల చిల్లర ఎకరాలు నోటిఫికేషన్ నుంచి కూడా తగ్గించి నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సహాయ సహకారాలు అందించడం, ఆ తర్వాత ఈ ప్రైస్ నెగోషియేషన్ కమిటీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే కంపెనీ చీఫ్ సెక్రటరీ గారి గారికి కలెక్టర్ గారు మాట్లాడడం, ఇవన్నీ కూడా కంపెనీ ప్రతినిధులు కూడా మాకు పోర్టు ప్రాంతం నుంచి దూరంగా జరిగిపోతున్నాం, మాకు నష్టం వస్తుందని చెప్పి వాళ్ళు కూడా కలెక్టర్ గారిని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం, ఎన్ని డిస్కషన్లు చేసిన తర్వాత అందరికీ నమస్కారం. గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళు ఆరోగ్యరీత్యా అప్పులు కాకూడదని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈ రాష్ట్రం దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా పేద ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో నాలుగు వందల పది మందికి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఉన్నా కూడా ఈ రాష్ట్రాన్ని పేద ప్రజలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తాడని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా ప్రజలందరూ కూడా వన్ సైడ్గా ఓట్లేసి గెలిపించినందుకు ఈ రాష్ట్ర ప్రజల కష్టాలని ఏ విధంగా తీరుస్తూ ఉన్నాడో ఈరోజు తల్లికి వందనం, పేద ప్రజలు పిల్లలు చదువుకునే దానికి ఇబ్బంది పడకూడదని చెప్పి అందరికీ తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం, అలాగే వృద్ధులకి నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షను, పర్మనెంట్గా మంచంలో ఉన్న వికలాంగులకి పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు ఇబ్బందులు కూడా గురి కాకూడదని చెప్పి అన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా మంచి మనసుతో ఏ విధంగా ఆశీర్వదించారో మమ్మల్ని మరలా కూడా మీ అందరి మన్ననలు పొందే విధంగా ఈ ప్రభుత్వ పరిపాలన ఉంటుందని చెప్పి మీరందరూ మీ అందరి సహాయ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి నిండు ఆరోగ్యవంతంగా ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన అందించాలని కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటూ ఈరోజు ముప్పై ఐదు మందికి రెండు ఇరవై లక్షల రూపాయలు ఇరవై లక్షల డెబ్బై వేల రూపాయలు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ చెక్కులు మాకు సహాయ సహకారాలు అందించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ అందరూ ఎవరైతే లబ్ధిదారుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.